దేవుడు ఏమంటున్నాడు? బలులు అర్పణలు నేను కోరట్లేదు. దేవుడికి కావాల్సింది ఏంటిది? మీ హృదయము, విరిగి నలిగిన నీ హృదయము, నీ హృదయము. దేవుడికి కావాల్సింది హృదయము. అంతేగాని ఆచార భక్తి కానీ, ఆచారంగా ఇవ్వడం కానీ, ఇది ఇవ్వాలి కాబట్టి, ఇది చెయ్యాలి కాబట్టి చేయడం అట్లా ఉండొద్దు. ఎలా ఉండాలి అంటే దేవునికి ఇష్టానుసారంగా హృదయపూర్వక, మనం ఇంత చిన్న పని చేసినా మన హృదయపూర్వకంగా చేయాలి. కష్టంతో, ఇష్టంతో, మనుషులు ఎందు మెప్పులు పొందాలనో అట్లా చేయకూడదు. మనల్ని మెచ్చుకోవాల్సింది ఎవరు? దేవుడు. మన శ్రమను చూడాల్సింది ఎవరు? దేవుడు. మన కష్టాన్ని చూడాల్సింది ఎవరు? దేవుడు. మనుషులు చూస్తే ఏం రాదు. చూడాల్సింది దేవుడు, ఆశీర్వాదం ఇవ్వాల్సింది దేవుడు, ప్రతిఫలం ఇచ్చేది దేవుడే. మన నమ్మకం దేవుని మీద ఉండాలి కానీ మనం ఇచ్చే దాని మీద కానీ దేని మీద ఉండకూడదు. నీ హృదయము దేవుని మీద ఉండాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆనుకొని ఉంటావో, నీ అర్పణ కానీ నువ్వు ఏం చేసినా ఎప్పుడైతే దేవుణ్ణి ఆధారం చేసుకొని ఉంటావో, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆమేన్.